ఏపీలో ఉన్న వీఐపీ నియోజకవర్గాల్లో గాజువాక కూడా ఒకటి. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేశారు. కానీ ముక్కోణపు పోటీలో వైసీపీ లబ్ధి పొంది విజయం సాధించింది. ఉక్కు పరిశ్రమ ఉన్న ప్రాంతం, దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలు ఓటర్లుగా ఉన్న నియోజకవర్గం. స్టీల్ ప్లాంట్తో పాటు ఆటోనగర్ ఇండస్ట్రియల్ కారిడార్తో గాజువాక పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందింది. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులతో పాటు ఆటోనగర్ పరిశ్రమలో పనిచేసే కార్మికుల ఓట్లు ఎక్కువగా ఉండే గాజువాక నియోజకవర్గంలో టీడీపీ తరపున పల్లా శ్రీనివాస్, వైసీపీ తరపున మంత్రి గుడివాడ అమర్నాథ్ పోటీలో ఉన్నారు. 2009లో ఏర్పడిన గాజువాక నియోజకవర్గంలో ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికలు జరిగాయి. ఒక్క ఎన్నికలో ఒక్కో పార్టీ అభ్యర్థి గెలిచారు. వరుసగా ఒకే పార్టీ అభ్యర్థి గెలవడం గానీ లేదా ఒకే పార్టీ 2 ఎన్నికల్లో గెలవడం గానీ ఇప్పటి వరకు జరగలేదు. 2009లో పీఆర్పీ నుంచి కాపు సామాజిక వర్గానికి చెందిన చింతలపూడి వెంకటరామయ్య గెలిస్తే 2014లో టీడీపీ నుంచి యాదవ నేత పల్లా శ్రీనివాస్ ఎమ్మెల్యే అయ్యారు. 2019లో త్రిముఖ పోటీలో వైసీపీ, జనసేన హోరాహోరీగా తలపడ్డాయి. జనసేనాని పవన్ పోటీ చేశారు. టీడీపీ, జనసేన మధ్య భారీగా ఓట్లు చీలిపోయి వైసీపీ అభ్యర్థి గెలుపొందారు. రానున్న ఎన్నికల్లో ఈ సీటును టీడీపీ తీసుకుంది. పల్లా శ్రీనివాస్ కు ఛాన్స్ ఇచ్చింది. జనసేనను కూడా ఆయన కలుపుకుని వెళ్తున్నారు. నిజానికి పల్లా శ్రీనివాస్ రాజకీయ జీవితం పీఆర్పీ నుంచే ప్రారంభమైంది. 2009లో ఆయన పీఆర్పీ ఎంపీ అభ్యర్థిగా విశాఖ నుంచి పోటీ చేశారు. ఈ కారణంగా ఆయనపై జనసేన క్యాడర్లోనూ వ్యతిరేకత లేదు. చిన్న చిన్న సమస్యలున్నా పరిష్కరించుకున్నారు. వైసీపీ తరపున అభ్యర్థిగా అనేక సందేహాలు, వడపోతల తర్వాత మంత్రి గుడివాడ అమర్నాథ్ కు సీటిచ్చారు. గాజువాక ప్రాంతంలోనే నివాసముండే గుడివాడ అమర్నాథ్ గత ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేసి గెలిచారు. గుడివాడ అమర్నాథ్ కాపు సామాజిక వర్గానికి చెందిన నేతైనా పవన్ కళ్యాణ్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు గీత దాటి ఉండటంతో ఆ వర్గంలో ఆయనపై సానుకూలత లేదు. దీన్ని గుర్తించి ఆయనకు వైసీపీ అధినాయకత్వం టికెట్ నిరాకరించింది. కానీ అత్యంత విధేయుడికే హ్యాండ్ ఇచ్చారన్న ప్రచారం జరుగుతుందన్న ఉద్దేశంతో గాజువాకలో సర్దుబాటు చేశారు. ఓ రకంగా ఇప్పుడు ఆయన ఏటికి ఎదురీదుతున్నారు. టీడీపీ, జనసేన కలిసిపోవడం ఆ కూటమికి అడ్వాంటేజ్గా కనిపిస్తోంది.